Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం సెక్స్ పట్ల అవగాహన పెంచుకోవడంలో భాగంగా చాలా మందికి వెంటాడుతున్నటువంటి సమస్య, చాలా మందికి అలవాటు ఉన్నటువంటి సమస్య గురించి, చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నటువంటి సమస్య గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇందులో హస్తప్రయోగం సమస్య. హస్తప్రయోగం అనేది చేసుకోవడం మంచిదా చెడా? ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే ఎన్నిసార్లు చేసుకోవచ్చు రోజుకు, లేదా నెలకు ఎన్నిసార్లు, వారానికి ఎన్నిసార్లు చేసుకోవచ్చు? అధికంగా చేస్తే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు, ఆ సమస్యలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా సొల్యూషన్ తీసుకోవాలి అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా మొదటి హస్తప్రయోగం మంచా చెడా? హస్తప్రయోగం వల్ల మంచి ఉంది, చెడు ఉంది. హస్తప్రయోగం అనేది చేసుకోకపోవడం వల్ల బాడీలో హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది, వీర్యకణాల సంఖ్య అనేది ఉత్పత్తి అధికంగా పెరుగుతూ ఉంటుంది, మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, చాలా ఇమ్యూనిటీ ఎక్కువగా పెరిగిపోతుంది, చూడటానికి కూడా చాలా హ్యాపీగా ఉంటాడు, మైండ్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి పాజిటివ్నెస్ కూడా ఉన్నాయి ఈ హస్తప్రయోగం వల్ల. చాలా మంది కూడా దీనిని ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అన్న దాని గురించి కూడా తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంతమంది కొన్ని వీడియోస్ చూసి ఇది మంచి అంటారు, కొంతమంది చెడు అంటారు. అసలు ఎంతవరకు మంచి ఎంతవరకు చెడు అన్న దాని గురించి కూడా తెలుసుకోవాలి. అయితే ఇకపోతే చెడు విషయానికి వస్తే హస్తప్రయోగం అనేది కేవలము శారీరక వాంఛలు తీర్చుకోలేక మనకు మనమే తృప్తి పడడానికి కా చేసుకునేటువంటి ఒక చర్య. దీనివల్ల హార్మోన్స్ అనేటివి బాడీలో రిలీజ్ అయిపోయి ఒక రకమైనటువంటి భావప్రాప్తికి మనం గురి అవ్వడం వల్ల వీర్యం అనేది దానంతట అదే బయటికి రావడం అనే దానికి మనం ప్రేరేపిస్తున్నాం అన్నట్టు. సో ఈ విధంగా చాలా మంది కూడా చేసే ఏంటంటే దీనివల్ల అలవాటు పడిపోయి ఒక డ్రగ్స్ లాగా దీన్ని అలవాటు పడిపోయి రెగ్యులర్గా దాన్ని అదే పనిలో అదే లోకంలో ఉంటున్నారు. సందు దొరికిన, ఖాళీ దొరికిన, టైం ఉన్నా ఏదైనా సరే ఇదే చేయడం అనేది జరుగుతుంది. రోజుకు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు ఈ విధంగా చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాన్ని ఎందుకు ఆ పా పార్ట్ అనేది మనకి ఎందుకు ఉంది, ఒక చేతులు ఎందుకు ఉన్నాయి, ఒక వేళ్ళు ఎందుకు ఉన్నాయి, అవి అన్నీ ఒకే విధంగా ఎందుకు లేవు? అదే విధంగా చూసినట్లయితే పునరుత్పత్తి కోసమే ఈ అంగం అనేది తయారు చేయడం జరిగిందని అందరికీ తెలిసిన విషయమే. దీనిని మనము ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగానే ఉపయోగించుకోవడం వల్ల ఎప్పటికీ ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అయితే పెళ్ళయ్యేదాకా దీన్ని ఉపయోగించకుండా ఉండాలా, పెళ్ళికి ముందే మేము ఉపయోగించుకోవచ్చా అని కూడా చాలా మంది కూడా ఇలాంటి అడుగుతూ ఉంటారు, ఇలాంటి డౌట్స్ కూడా కామెంట్స్లో పెడుతూ ఉంటారు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఏ వయసులో చేసేటి ఆ వయసులో చేయడం వల్ల అందరికీ ఎలాంటి ఆరోగ్య అనారోగ్యాలు రాకుండా హ్యాపీగా ఉంటారు. అయితే హస్తప్రయోగం అలవాటు అనేది చేసుకోవచ్చు అంటున్నారు కదా, మరి ఇదేంటి అని అంటే దానికి ఒక లిమిటేషన్ ఉంది. నేను చెప్పే లిమిట్ మాత్రం వీక్లీ వన్స్.
వారానికి ఒకసారి కనుక మీరు హస్తప్రయోగం చేసుకున్నట్లయితే, అది కూడా పెద్దగా ఇబ్బంది పెట్టకుండా నార్మల్గా ఎక్కువ ప్రెషర్ చేయకుండా హస్తప్రయోగం కనుక చేసుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. చాలా మంది కూడా నేను చాలా వీడియోస్ కూడా చూసాను, అంటే ఎన్నిసార్లు చేసుకున్నా ఏం కాదంటారు, కొంతమంది చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అంటారు అని కూడా నేను చాలా ఆర్టికల్స్ కూడా చదవడం జరిగింది. సో నా దగ్గరికి వచ్చిన పేషెంట్స్ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని బట్టి నేను ఒక కంక్లూజన్కి రావడం అనేది జరిగింది. ఏంటి అంటే దీన్ని అధికంగా చేసిన వాళ్ళకి ఏదో ఒక ఏజ్లో ఏదో ఒక సమయంలో ఇప్పుడు రాకపోయినా ఎప్పుడో ఒకసారి మాత్రం ఖచ్చితంగా సమస్యలు వస్తున్నాయి, రావడం లేదని ఖచ్చితంగా మనం చెప్పలేము. అందరికీ రావాలని కూడా రూల్ ఏం లేదు, వారి యొక్క ప్రాబ్లమ్ని బట్టి, అధికంగా చేసుకునే దాన్ని బట్టి. అయితే కొన్ని కొన్ని మంది ఏమవుతుందనంటే దానికి ఒక రకమైన డ్రగ్స్ లాగా అలవాటు పడిపోయి ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ విషయంలో ఉన్నా, ఏ వర్క్ చేస్తున్నా, ఎక్కడ ఉన్నా, ఎంతమంది ఉన్నా ఆ టైం కాగానే వాళ్ళకు మైండ్ అనేది ఆటోమేటిక్గా ఆ ప్రెషర్కి గురవుతూ ఉంటుంది హస్తప్రయోగం చేసుకోవాలని. ఇది ఒక డ్రగ్స్ లాగా అలవాటు పడిపోతూ ఉంటుంది. సో ఇందులో నేను చెప్పేది ఒకటే, హస్తప్రయోగం అనేది అధికంగా చేయకూడదు. వీక్లీ వన్స్ చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ సమస్యలు వస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి? ముఖ్యంగా వచ్చేది శీఘ్రస్ఖలన సమస్య వస్తుంది, నరాలు బలహీన పడిపోతాయి, దెబ్బ ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే అంగం అనేది కేవలం ఒక బోన్ కాదు, అది మజిల్ అండ్ నరాల యొక్క సమ్మిళితం. అక్కడ నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరిగినప్పుడు సన్నటి నరాలు ఉంటాయి కదా, ఒక వే ఒక చెట్టు వేర్లు ఎలాగా ఉంటాయో అలా పాకి ఉంటాయి. వాటి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగినప్పుడు మాత్రమే అంగం అనేది ముందరికి రావడం అనేది జరుగుతుంది, అంతే తప్పించి వేరే ఏమీ ఉండదు అక్కడ. ఓకేనా? ఆ బ్లడ్ సర్క్యులేషన్ కి ఇబ్బంది కలిగి ఇప్పుడు మీరు చెట్టు వేరు తీసి ఆ వేరుని అటు ఇటు అటు ఇటు అంటే ఆ వేర్లని ఖరాబ్ అయిపోతే చెట్టు చచ్చిపోతుంది. ఇక్కడ కూడా అంతే, అధికంగా రాపిడి చేయడం వల్ల నరాలకు ఇబ్బంది కలిగి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక అంగం మెత్తబడిపోవడమో, త్వరగా వీర్యం పడిపోవడమో, లేకపోతే మొత్తానికి అంగస్తంభన జరగకపోవడమో జరిగే అవకాశం అయితే ఉంది. ఇది దానివల్ల జరిగేటువంటి దుష్ప్రభావం. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే లేట్గా తెలుసుకొని, అంటే హస్తప్రయోగం చేయడం మంచిది కాదని తెలుసుకున్న తర్వాత ఒకేసారి మానేస్తుంటారు. అలా ఒకేసారి మానేయడం వల్ల కూడా ఏమవుతుందంటే ఆ టైం టు టైం చేయకపోవడం వల్ల హార్మోన్స్ మైండ్లో ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోతుంటది. మీకు కోరికలు ఆలోచనలు రాగానే వీర్యం దానంతట అదే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. దాన్ని స్వప్నస్ఖలనం అని కూడా అంటారు. ఓకే, ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. ఆపివేయాలి అనే ఉద్దేశం ఉంటే దాన్ని ఒకేసారి ఆపివేయకూడదు. క్రమక్రమంగా క్రమక్రమంగా మీకు రోజుకు రెండు సార్లు చేసుకునే అలవాటు ఉంటే రోజుకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, అలా క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావాలి. కానీ ఏకాఏకి ఒకేసారి ఆపివేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడుతూ ఉంటాయి మీకు. ఓకేనా? ఇకపోతే దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ముఖ్యంగా ఇలాంటి సమస్యలు దీనివల్ల ఎదుర్కొన్న వాళ్ళకు ఫస్ట్ దాని గురించి అవగాహన తెలుసుకోండి. సమస్య దీని వల్లనే వచ్చిందా, లేదా నా భయం వల్ల వచ్చిందా, నేను అనవసరంగా భయపడుతున్నానా, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని నేను ఏమైనా తప్పుగా ఆలోచిస్తున్నానా అని మీరు ఒక అవగాహనకు రావాలి. ఎందుకంటే మనకు ఆలోచన, సెక్స్ పట్ల ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్.
మీరు వీలైనన్ని ఆర్టికల్స్ దీని గురించి చదవండి, వీలైన వీడియోస్ దీనికి గురించి ఎడ్యుకేషన్ గురించి చూడండి. ఈ సమస్యలు ఎందువల్ల వస్తున్నాయి, సమస్యలకు మనం నిజంగానే భయపడి సమస్యను ఎక్కువగా, ఎందుకంటే మనం ఫిజికల్గా ఫిట్గా ఉన్నా కూడా మన ఆలోచనలు అనేవి నెగిటివ్గా ఉన్నప్పుడు మన బాడీ కూడా మనకు సహకరించదు. ఓకేనా? ఎందుకంటే చూడండి, ఏదన్నా ఒక స్టన్నింగ్ విషయం చూసినాం అనుకోండి, బాడీ కొద్దిసేపు అలాగే పెయింట్ లాగా అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళు ఏ కదలిక ఉండదు, షివరింగ్ రావడం, భయపడడం, చేతులు వనకడం, ఒక రకమైన ప్రలోభానికి గురైపోతూ ఉంటాం. ఇక్కడ కూడా అంతే, మనము ఇక్కడ సెక్స్ సంబంధించిన విషయాలలో మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫిజికల్గా పర్ఫెక్ట్గా ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ పర్ఫెక్ట్గా మైండ్ ఉండాలి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో మైండ్ అనేది నెగిటివ్ థాట్స్లో ఉంది అని అనుకోండి, ఖచ్చితంగా మీకు అన్ని నెగిటివ్సే జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటారో ఇలాంటి విషయాల గురించి ముఖ్యంగా భయపడకండి. ఓకేనా? ఎందుకంటే మీకు అవేర్నెస్ అనేది ఖచ్చితంగా కావాలి. ప్రతిసారి మీరు అన్నిటికీ భయపడి లేనిపోని విషయాల గురించి సెర్చ్ చేసి దాని గురించి చిన్నదాన్ని పెద్దదాన్ని బాగా ఆలోచించుకొని నెగిటివ్ కామెంట్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి దాని గురించి ఆలోచించు, అయ్యో నా బతుకు అయిపోయిందా, నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయ్యి నేను సూసైడ్ చేసుకోవాలన్నా, నీ పెళ్ళికి పనికిరానా, నా భార్యను సుఖపెట్టలేనా, నా పిల్లలు ఉంటారా, ఒక్కొక్కరు ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారంటే పిచ్చి వేసే వాళ్ళకి అసలు తెలివి ఉందా లేదా, వాళ్ళకి కనీసం అవగాహన ఉందా, ఏ అవగాహన లేనోడు ఎందుకు ఇట్లాంటి పనులు చేయడం అని కూడా మాకు అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి అవగాహన అనేది ఫస్ట్ తెచ్చుకోవాలి. సో ఈ విషయంలో మాత్రం నేను క్లియర్ కట్గా మీకు చెప్తున్నాను, హస్తప్రయోగం చేయడం వల్ల ఎలాంటి నష్టము ఉండదు. అధికంగా చేస్తే మాత్రం నష్టమే. వీక్లీ వన్స్ ఒకసారి మాత్రం చేసుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఆరోగ్యానికి కూడా మంచిది. అధికంగా చేసుకొని కంట్రోల్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు దీనికి సంబంధించిన మెడిసిన్స్ వాడుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద అందుబాటులో ఉంటాయి. చాలా మంది కూడా డౌట్ వస్తుంది, మళ్ళీ ఏమని వస్తుంది అంటే మీరు ప్రమోషన్ కోసం చెప్పుకుంటున్నారా, మరి మీకు ఆ సమస్య ఉన్నది, ఆ సమస్య ఉన్నోడు ఎక్కడికి పోవాలి, సమస్య ఉందని తెలుసుకున్నాం, ఆ సమస్యలో ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి, బయటికి వెళ్ళలేరు, ఏ డాక్టర్ని కలవాలో తెలియదు, పేరెంట్స్కి చెప్పుకోలేరు, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు, పెళ్లి చేసుకుంటే భార్యని చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకున్నప్పుడు మరి వాళ్ళ సమస్యకి సొల్యూషన్ ఎలా దొరుకుతుంది? సో అలాంటి వాళ్ళ కోసమే naatu vaidhyam అనేది ఆ సమస్యల గురించి క్లియర్గా చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక చక్కటి మార్గాన్ని కూడా నిర్దేశిస్తుంది. మా వీడియోలో దాదాపుగా నేను ఏ వీడియో తీసినా, ఏ సమస్య గురించి చెప్పినా ఒక్క టేక్ కానీ ఒక్క కట్ చేసి మళ్ళీ యాడ్ చేయడం కానీ అలాంటి ఏవి నా వీడియోలో ఉండవు. నేను మైండ్లో ఏదైతే కరెక్ట్గా చెప్పాలి అని అనుకుంటున్నా దాన్ని కరెక్ట్గా క్లియర్గా సూటిగా ముక్కు సూటిగా చెప్తాను నేను. అది తప్పే కాదు, ఆ ఉప్ప అన్నది కాదు, నాకు కరెక్ట్గా దీనివల్ల ఈ సమస్య వచ్చింది అని అనిపిస్తే, ఆ సమస్య మీరు ఎదుర్కొంటున్నారు అని అనిపిస్తే ఖచ్చితంగా మీ ముందరికి తీసుకొని వస్తాను దాన్ని. కాబట్టి ఈ సమస్యల గురించి మీరు అనవసరంగా భయపడకండి, టెన్షన్ పడకండి. ముందు సమస్య ఉంది, నిదా నిజంగానే మీకు సమస్య ఉంది అని అనిపిస్తే దీని ట్రీట్మెంట్ కోసం మమ్మల్ని వెంటనే సంప్రదించండి. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు, మెడిసిన్స్ పొందవచ్చు. ముఖ్యంగా ఈ హస్తప్రయోగం సమస్యకు నాలుగు నెలల కోర్సు ఉంటుంది. ఆ కోర్సు గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను నేను. దీనికి ఒక పౌడర్ ఇస్తాము, ఏడు రకాల పొడులతోటి మూడు రకాల భస్వాలతోటి తయారు చేసిన పొడి ఉంటుంది.
అదేవిధంగా ఒక ఆయిల్, పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేసిన ఒక ఆయిల్ ఇస్తాము. నాలుగు నుంచి ఐదు రకాల ఆయుర్వేదిక్ మెడిసిన్స్ నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సమస్యతో బాధపడుతున్న వారు దీని యొక్క ప్యాకేజ్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటారు. ఎంత అమౌంట్, ఎంత ఖర్చు అవుతుందని కూడా ఆలోచించాలంటారు. దీనికి వచ్చేసి per month five thousand rupees cost అనేది ఉంటుంది. ఇది బేసిక్ కోర్స్. ఇకపోతే దీంట్లో ఎక్స్ట్రా డోస్ ఉంటుంది, ఇంకా ఎక్స్ట్రా డోస్ కూడా ఉంటుంది. ఎక్స్ట్రా డోస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్. దీన్ని పూర్ణచంద్రరస, బసంత కుసుమాగారం లాంటి బంగారు భస్వాలతో తయారు చేయడం అని ఉంటుంది. అదేవిధంగా దానికి సంబంధించిన మంచి మెడిసిన్ కూడా ఇస్తుంటాం. ఒకవేళ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది, మ్యారేజ్ తొందరలో ఉంది, అయినా త్వరగా రిజల్ట్ రావాలి అని అనుకునే వారికి ఈ బస్వాల డోస్ అనేది పెంచేస్తాం, వాళ్ళ ఏజ్ తగ్గట్టుగా, వాళ్ళ శరీరం తగ్గట్టుగా. దీని కాస్ట్ వచ్చేసి twelve thousand rupees per month ఉంటుంది. ఒక నెలకు పన్నెండు వేల రూపాయలు ఉంటుంది. అది ఖచ్చితంగా నరాలకు మంచి బలాన్ని ఇవ్వడానికి, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి త్వరగా ఉపయోగపడే విధంగా ఉంటుంది. దీంతో పాటు వాళ్ళకి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎందుకంటే అంత ఎక్స్ట్రా డోస్ తీసుకున్నప్పుడు బాడీ తట్టుకోవచ్చు, తట్టుకోకపోవచ్చు. కాబట్టి దానికి ఎలాంటి డైట్ అవసరం, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే దాని గురించి కూడా మీకు క్లియర్గా మీకు అన్ని విషయాలు అందించడం జరుగుతుంది. మీకు కావాలి అనుకుంటే వెంటనే పైన స్క్రోల్ నెంబర్స్కి మాకు కాల్ చేసి మీ సమస్యలన్నింటినీ కూడా మీరు పరిష్కారాన్ని పొందవచ్చు. ఎప్పుడు కూడా సమస్య స్టార్టింగ్లో ఉన్నప్పుడే చక్కని పరిష్కారాలు తీసుకుంటే దాన్ని పెద్దగా చేసుకోకుండా ఈజీగా మనం దాని నుంచి తప్పించుకోవచ్చు. ఇకపోతే నెగిటివ్ కామెంట్స్ కనుక మీరు అట్రాక్ట్ అయ్యారా, మీ లైఫ్ మీరంతా మీరే స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే పని లేక పాట లేక ఇలాంటి వాటిని చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి తోచింది తెలిసి తెలియక ఎన్నో నెగిటివ్ కామెంట్స్ పెడుతుంటారు. అలాంటి వాటి వల్ల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఒక చక్కటి మార్గాన్ని కోల్పోవడం జరుగుతుంది. సో ఆలోచించుకోండి, ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం పరచుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.